నాకు వ్యక్తిగతంగా జుక్కల్ శాశ్వత ఎమ్మెల్యే గౌరవనీయులు హనుమంత్ షిండే గారికి, ఆయన ఓడిపోయింది పదకొండు వందల ఓట్లతోనే. అంటే ఐదారు వందల ఓట్లు అటు ఇటు అయితే మనకేం తిరుగు లేకుండే మనమే. ఇప్పుడు ఇప్పుడు పెట్టిన వాళ్ళు ఆ రోజు పెడితే బాగుండు కదా. ఆ రోజేమో నిన్ను పెట్టలే, ఆ రోజు బొబ్బ లేదు. ఇవాళ ఒక ఆయన తీసుకొచ్చి కూడా పెట్టుకున్నారు. కాబట్టి నా వరకైతే హనుమంత్ అన్ననే, షిండే అన్ననే ఎప్పటికీ జుక్కల్ ఎమ్మెల్యేగా నేనైతే చూస్తా. గౌరవనీయులు షిండే గారు మంచి మనిషి, ఎప్పుడు ఎక్కడ కలిసినా ఎక్కడ కలిసినా నవ్వు ముఖంతో సౌమ్యంగా పలకరించే మా పెద్దన్న హనుమంత్ షిండే గారు. అట్లాగే ఈ నియోజకవర్గానికి మరి ఈరోజు ఇక్కడ నుంచి గతంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసిన తమ్ముడు దఫేదార్ రాజు గారు, ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ గా విచ్చేసిన గౌరవనీయులు తానాజీ గారు, ఇంకా మరి గౌరవనీయులైన మాజీ జడ్పీటీసీ రాజు, పార్టీ అధ్యక్షులు వెంకట్రావు దేశాయ్ గారు. ఈరోజు నాకు నిజంగా ఇదేదో ఎలక్షన్ ప్రచారానికి వచ్చినట్లేదు. జుక్కల్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళా షిండే గారు గెలిచిండు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిపోయిండు అన్నట్టుగా ఒక విజయోత్సవం లాగా, ఒక జులూస్ లాగా గెలిచినాక తీసే జులూస్ లెక్క ఉంది తప్ప ఎలక్షన్ ప్రచారం లెక్క లేదు. మరి దుమ్ము రేపి దమ్ము చూపి స్వాగతం పలికిన మా తమ్ముళ్లకు, మా అన్నలకు, మరి పెద్ద ఎత్తున విచ్చేసిన మా అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ తల వంచి నమస్కారం చేసుకుంటూ, మరి బిచ్కుందలో ఎలక్షన్ ఉన్నది, పదకొండు తారీఖు రోజు మళ్ళా మీరు ఓట్లేసేది ఉన్నది. రెండేళ్ల కిందట కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన దొంగ మాటలు విని, ఆ బాండ్ పేపర్ ఏదా, బాండ్ పేపర్ ఏది, తిరుపతి నడుగు బాండ్ పేపర్ గారు, బాండ్ బాండ్ పేపర్ రాసింది కదా ఇక జుక్కల్ ఎమ్మెల్యే రాకుండా జుక్కల్లో పోటీ చేసిన ఎమ్మెల్యే ఇగో బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చిండు. రేవంత్ రెడ్డి ఏమో గ్యారంటీ కార్డులు ఇచ్చిండు, ఆరు గ్యారంటీలు నూరు రోజులు అని నమ్మబలికిండు. మా అక్క చెల్లెలు చెప్పాలి మీరు దయచేసి ఒకసారి దయచేసి జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి. మీ అందరికీ నేను ఇప్పుడు బాన్స్వాడకెళ్ళి వస్తున్నా, బాన్స్వాడకెళ్ళి వస్తుంటే అక్కడ ఒక పంతులు కలిసిండు. ఆ పంతులు గారు జుక్కల్లో బిచ్కుందలో మిమ్మల్ని అందరిని అడుగుమని చెప్పిండు. అందరికీ బ్రహ్మాండంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చింది కదా, నాలుగు వేల పెన్షన్ వచ్చింది కదా, వచ్చిందా రాలేదా? ఏ మీరు అన్ని అబద్ధాలు చెప్తారు. వచ్చింది. రేవంత్ రెడ్డి వేసిండు, మీ ఎమ్మెల్యే తెచ్చిండు, మీ ఖాతాలో పడ్డది. మీరు అబద్ధం చెప్తున్నారు. బాన్సువాడలు అందరికి వచ్చిందట, మీకు బుచ్చుకుందులో రాలే. వచ్చిందా రాలేదా? వినబడతలేదు, వెనకకెళ్ళి సప్పుడు లేదు, రాలేదా? మరిగా మీరు ఎంత బిచ్చుకుందోళ్ళు హుషారున్నారు, మీరు వచ్చినా రాలేదని చెప్తుర్రు. మరిగా మా ఆడపిల్లలు అయితే ఇప్పుడు నాకు నెలకు రెండున్నర వేలు కూడా రాలేదని చెప్తారు, వచ్చినా కూడా. వచ్చిందా రాలేదా? ఏ వచ్చింది. ఇరవై నాలుగు నెలలైంది, నెలకు రెండున్నర వేలు వచ్చింది, మీ ఖాతాలో పడ్డది, మీరందరూ లక్షాధికారులు అయిపోయారు మాకెరికే. అయినరా కాలేదా? ఏ వచ్చినాయి, పైసలు బాగా వచ్చినాయి. తర్వాత తులం బంగారం వచ్చింది, రాలేదా? నిజంగా చెప్పారు. ఏ వచ్చింది. అన్ని అబద్ధాలు మీరు బిచ్చుకున్న మొత్తం అబద్ధాలు చెప్తున్నారు మీరు. వచ్చినాయి, మీరు బంగారంతో నగలు చేయించుకున్నారు, మీ ఎమ్మెల్యే గారు మొత్తం తెచ్చిచ్చిండు మాకెరికే. ఇచ్చిండా లేదా? స్కూటీలు వచ్చినాయి కదా, వచ్చినాయి. అన్ని అబద్ధాలు మీరు. స్కూటీలు కూడా వచ్చినాయి. విద్యా భరోసా కార్డు రాలేదా? అది కూడా వచ్చింది. రైతు బంధు పదిహేను వేలు వడలే, ఏ పడ్డ. అన్ని అబద్ధాలు చెప్తారు మీరు. మీరు రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ అబద్ధాలు చెప్తారు. పదిహేను వేలు పడ్డాయి, తులం బంగారం వచ్చింది, స్కూటీలు వచ్చినాయి, నాలుగు వేల పెన్షన్లు వచ్చినాయి, రెండున్నర వేలు వచ్చినాయి, అన్ని అయిపోయినాయి కదా. అయిపోలేదా? అయిపోయిందా అయిపోలేదా? వచ్చినాయా రాలేదా? మరి అయినా కూడా పదకొండు తారీఖు రోజు సిగ్గు లేకుండా మళ్ళా చేయి గుర్తుకే గుద్దుదామా? వాళ్ళకంటే సిగ్గులేదు, మీ ఎమ్మెల్యేకి సిగ్గులేదు, రేవంత్ రెడ్డికి సిగ్గులేదు, మనకు లేదా? మోసం చేసినోని మళ్ళా మళ్ళా గెలిపిద్దామా? చేయి గుర్తును గెలిపిద్దామా వద్దా? ఆ లిస్టి ఇగో మనకు పదకొండు తారీఖు రోజు కారు గుర్తు మీద ఒకటో వార్డు నుంచి గైని యాదవ్, రెండో వార్డు నుంచి కొట్టి రాములు, మూడో వార్డు నుంచి నాల్చర్ శిరీష బాలు, ఆగు ఆగు, నాలుగో వార్డు నుంచి బొమ్మల అనిత లక్ష్మణ్, ఐదో వార్డు నుంచి కుర్కుటే శ్యామల గంగాధర్, ఆరో వార్డు నుంచి హరిలాల్, ఏడో వార్డు నుంచి షేక్ యూసుఫ్ దావూస్, ఎనిమిదో వార్డు నుంచి పిట్ల సాయి కుమార్, తొమ్మిదో వార్డు నుంచి చింతల శ్రీనివాస్, పదో వార్డు నుంచి పోకల మౌనిక నిఖిల్, పదకొండవ వార్డు నుంచి చంద్రకళ రాజు, పన్నెండవ వార్డు నుంచి లంకల రూప పవన్. వీళ్ళు ఇప్పుడు నేను చదివిన పన్నెండు మంది కేసీఆర్ సార్ పంపించిండు, కారు గుర్తు మీద మీ దగ్గరికి వస్తున్నారు. మరి మీకు నిజంగానే ఇప్పుడు నేను చెప్పింది ఏమి రాకపోతే, ఆరు గ్యారంటీలు ఉత్తమాటనే అయితే, నేను చెప్పింది నిజమే అయితే, మీరు చెప్పింది నిజమే అయితే, మీ అందరినీ నేను ప్రార్థిస్తున్నా, పదకొండు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పమని చెప్తా ఉన్నా. దయచేసి చప్పట్లతో చెప్పండి కాంగ్రెస్ కు బుద్ధి.
పక్కా బుద్ధి చెప్తారా? ఎట్లుండే కేసీఆర్ గారు ఉన్నప్పుడు డిసెంబర్ నెలలో రైతు బంధు పడుతుండే, మంచిగా ఫోన్లు. అరే మీ దండం పెడతా ఉర్రకూరి రాబే, నా చెవులు పోతున్నాయి, గొంతు పోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఆ ఫోన్లు టింగు టింగుమంటుండే, నాట్లేసే టైంకు మంచిగా ఖాతాలో రైతు బంధు పడుతుండే. పడుతుండేనా పడకుండేనా? మరి అలా ఫిబ్రవరి ఏడో తారీఖు పడ్డదా రైతు బంధు? పడ్డదా? పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అనే నమితిరి జుక్కలోళ్ళు బొందల పడితిరి. రెండు పంటలు కాదు మూడు పంటలకు ఇస్తా అనే నమ్మితిరి. మా షిండే అసొంటి బంగారం అసొంటి మనిషిని పోగొట్టుకుంటిరి, గాయని వాళ్ళను తెచ్చుకుంటిరి. మరి అలా బంగారం ఇస్తా అని బంగారం లాంటి మనిషిని ఖతం చేసిర్రు. బంగారము బంగారం అన్నారు. ఇలా బంగారం తులం ఎంత అయింది మీకేం తెలుస్తుంది రాబోయ్? ఆడోళ్ళకి తెలుసు, మీకేం తెలుసు? లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయింది. లక్ష డెబ్బై ఐదు. నేను అప్పుడే చెప్పినా కాంగ్రెస్ వాళ్ళు బంగారం ఇచ్చే బాపతోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు కూడా ఎత్తుకపోయే దండుపాలెం బ్యాచ్ అని చెప్పిన నేను. దొంగలు, స్టువర్టుపురం దొంగల కంటే పెద్ద దొంగలు కావాలని నమ్మితిరి మీరు అనవసరంగా. ఆరు గ్యారంటీలని ఆరు చేతుల వైకుంఠం చూపెడితే నమ్మితిమి, మోసపోతిమి, ఇలా ఏ దిక్కు లేకుండా అయితిమి. అడగకుండానే అన్నం పెట్టిన కేసీఆర్ ను ఓడగొట్టుకున్నాం. ఇలా రేవంత్ రెడ్డి అనే లంగం తెచ్చుకున్నాం. ఇక ఆయన ఎట్లున్నాడో మీరు చూస్తున్నారు. మీరు అడిగిర్రు అనుకో, ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు, అంటే నాకు తెలిసి మీ ఎమ్మెల్యే ఇంకా షిండేనే, మీ ఎమ్మెల్యే గారు చెప్పిండు ఇప్పుడే, పైన రేవంత్ రెడ్డి ఎట్లున్నాడో ఈయన గట్లే ఉన్నాడని. ఇక రేవంత్ రెడ్డిని గట్టిగా అడిగినాం అనుకో, ఏమాయిరా బాయ్ రైతు బంధు ఫిబ్రవరి వచ్చింది, రైతు బంధు లేదు అంటే నీ లాగుల తొండలిడుస్తా. అందుకే నేను కొత్త పేరు పెట్టిన ఆయనకు. ఆయన పేరు అనుముల రేవంత్ రెడ్డి కాదు, లాగుల తొండల రెడ్డి. లాగుల తొండల రెడ్డి. ఆయనకు అదేం పిచ్చి, ఈ తొండలిడుసుడు ఎక్కడిదిరా ఆయన, నాకు తెలియక అడుగుతా. ఇదివరకు ఇదివరకు ఏమన్నా తొండలు పడుతున్నాయేమో నాకు తెలియదు, కానీ లాగుల తొండలు ఇడుస్తా అంటాడు. అరే మా ఆడపిల్లలకు మాట ఇస్తేవి కదా, సోనియా గాంధీ మీద ఒట్టు అంటివి, సోనియా గాంధీ తోడంటివి, డిసెంబర్కి వెళ్ళే ఇస్తా అంటివి కదరా నాయన, గెలవంగానే ఇస్తా అంటివి రెండు వేల ఐదు వందలు, ఏవిరా అయ్యా అంటే నీ గుడ్లు వీకి గోటీలాడతా. అరే బతుకమ్మ చీర బంద్ చేసిండు. బతుకమ్మ చీర వస్తుందా చెల్లె? బతుకమ్మ చీర వస్తుందా? రంజాన్ తోఫా వస్తుందా? క్రిస్మస్ కానుక వస్తుందా? కేసీఆర్ కిట్టు వస్తుందా? రైతు బంధు వస్తుందా? ఏదన్నా వచ్చిందా? ఉన్నది పోయింది తప్ప ఏమన్నా వచ్చిందా కొత్తది? తులం బంగారం అన్నాడు, అది లేదు. రెండున్నర వేలు అన్నాడు, అది లేదు. నాలుగు వేల పింఛన్ అన్నాడు, అది లేదు. మైనారిటీలకు మైనారిటీ డిక్లరేషన్ అన్నాడు. మనం ఆ రోజు నిజాం సాగర్ మండలం మొత్తం ప్రతి ఒక్క దళిత కుటుంబానికి కేసీఆర్ గారు పది పది లక్షలు వేసిండా లేదా? మరి వీడు పన్నెండు లక్షలు ఎత్తా అన్నాడు, నువ్వు పది లక్షలు ఎత్తే నేను పన్నెండు లక్షలు ఎత్తా అన్నాడు, వేసిండా? పన్నెండు పైసలు ఇచ్చిండా? అయినా మళ్ళా గుద్దుదా మా కారు గురు, మళ్ళా చెయ్యి గుర్తుకు.
గుద్దుతారా? దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఈసారి తప్పించుకున్నారంటే బిచ్కుందల మళ్ళా మూడేళ్ల దాకా దొరకరు కాంగ్రెస్ వాళ్ళు. మీకు బుద్ధి చెప్పేటందుకు ఇదే మంచి మోక, ఇదే బెస్ట్ ఛాన్స్. గట్టిగా చెవు విండి లేదా తొడపాశం పెట్టేటందుకు ఇదే అవకాశం. మంచిగా ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ ఎలక్షన్ తో సర్కారేం కింద మీద కాదు, కానీ సర్కార్లో ఉన్నోళ్లకు బుద్ధి చెప్పే అవకాశం ఇది. అరే నువ్వు చక్కగా నడపలేవు, పనికి మాలిన ఫాల్తు మాటలు మాట్లాడుతున్నావు, అబద్ధాలు చెప్తున్నావు, తెల్లారు లేస్తే కేసీఆర్ గారిని తిట్టుడు తప్ప ఒక్క మంచి పని చేస్తలేవు అని రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి కాదు లాగుల తొండల రెడ్డికి మంచిగా బుద్ధి చెప్పే అవకాశం ఇదే. మర్చిపోకుండ్రి. ఎందుకంటే ఒక్క మాట మంచిగా మనసుకి ఎక్కించుకోరు మా ఆడబిడ్డలు. ఇప్పుడు మీరు దబ్బన పొరపాటున వాడిచ్చే వెయ్యి రూపాయలకో రెండు వేల రూపాయలకో ఆశపడి మరి మళ్ళా చేయి గుర్తు కొట్టేసిర్రు అనుకో, ఏమనుకుంటాడు తొండల రెడ్డి? ఏమనుకుంటాడంటే ఏ వీళ్ళంతా పిచ్చోళ్ళు ఉన్నారు బిచ్చుకుందోళ్ళు, నేను రూపాయి ఇయ్యకపోయినా వీళ్ళకు నేను లక్ష రూపాయలు బాకీ ఉన్నా, నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఇరవై నాలుగు నెలలకు లక్ష రూపాయలు బాకీ ఉన్నా వీళ్ళు నాకే వేసిండ్రు, వీళ్ళకు తులం బంగారం ఇయ్యకపోయినా మళ్ళా నాకే గుద్దిండ్రు, ముసలోళ్లకు నాలుగు వేల పెన్షన్ ఇయ్యకపోయినా మళ్ళా నాకే ఓటేసిండ్రు, అసొంటప్పుడు నేను ఎందుకు ఇయ్యాలే, వీళ్ళంతా పిచ్చోళ్ళు, ఓట్లు అమ్ముకుంటారు, ఓట్ల కాడికి రాగానే చేతుల నోటు పెట్టంగానే కథమైపోతుంది, అల్కగా కొని పారేయొచ్చు అనుకుంటాడా అనుకోడా? మరి ఎలక్షన్లో ఇచ్చిన మేనిఫెస్టో బాండ్ పేపరు చిత్తుగా ఇదంతో సమానంగా ఇవాళ నాలుకే గీకేసి పారేసుకోవడానికి కూడా పనికి రాకుండా మరి ఇవాళ వ్యవహారం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేటందుకు బిచ్కుందలో ఉండే పన్నెండింటికి పన్నెండు వార్డులు మొత్తం ఏ గుర్తు కోటేయాలి? ఏ గుర్తు? అక్కడ అక్క చెల్లెలు చెప్పాలి, ఏ గుర్తు? కారు గుర్తు కోటేయాలి. ఒక మాట అడుగుతున్నా నేను, బిచ్కుంద మండలంలో అదే విధంగా జుక్కల్ నియోజకవర్గంలో మా షిండే గారు అడిగితే కేసీఆర్ సార్ ఆ రోజు ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసి నాగమడుగు ప్రాజెక్టు శంకుస్థాపనకు నన్నే పంపించిండు. ఇలా నాగమడుగు ప్రాజెక్టు ఆ రోజు మనం ఉన్నప్పుడు ఒక ఇరవై పర్సెంట్ పైన అయింది. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఎక్కడేసిన గొంగలు అక్కడనే. ఆ కాంట్రాక్టర్ ను బెదిరించిండు మీ ఎమ్మెల్యే, నువ్వు ఇస్తావా పైసలు సస్తావా కమిషన్ అంటే వాడు తట్టపార వారేసి వాడు వారిపోయిండు. నాతో కాదు, ఇది ఎక్కడ రపరప, నేనేమో పని చేసి నీళ్ళిద్దామనుకుంటే ఈయన పైసలు అడుగుతాడు, నాతో కాదు అని చెప్పి ఆయన పారిపోయిండు. అట్లాగే ఇగో ఈ పక్కకు ఈ హాస్పిటల్ కనబడుతుందా? ఎవరు కట్టించిర్రు ఇది? ఎవరు కట్టించిర్రు? ఇగో ఈ హనుమంత్ షిండే అన్న కట్టించిండు. అగో ఆ పక్కకు మన ఊరు మన బడిలో కట్టిన స్కూల్ కనబడుతుంది చూడగో, మన ఊరు మన బడి. అగో ఆ పాఠశాల మంచిగా చేయించింది ఎవరు? హనుమంత్ షిండే గారు. అందుకే నేను అంటున్నా, ఇవాళ అట్లా అడిగితే నేను మొత్తం బిచ్కుందలా జుక్కల్లా రాంగరాంగ అన్ని చూసుకుంటూ వచ్చిన, ఆ కమ్మరికుంట చూసిన, మిషన్ కాకతీయ కింద మినీ ట్యాంక్ బండ్ చేసినాం దాన్ని. ఆ మినీ ట్యాంక్ బండ్ చేసి ఆడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి అమరవీరుల స్తూపం పెట్టి మంచిగా అందంగా షిండే గారు చేసిండు. ఇలా రా వచ్చినప్పుడు షిండే సాబ్ చెప్తున్నాడు, అన్నా చూడు ఇగో ఇది నేను చేసిన అన్నాడు. నేను ఒక్కసారి ఇటు మరలి చూస్తే అక్కడ మొత్తం పందులు తిరుగుతున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన ఎట్లుందంటే అందంగా తయారు చేసి ఇచ్చిన గా మంచి మినీ ట్యాంక్ బండిని కూడా ఇలా నడిపే చేతనైతలేదు, మెయింటైన్ చేసే చేతనైతలేదు. పందులు పందులు తిరుగుతున్నాయి ఇవాళ. అందులో అంటే గంత అద్మానంగా కాంగ్రెస్ పాలన ఉన్నది. ఎందుకు వేయాలి కాంగ్రెస్ కు ఓటు? నాకు ఒక్క కారణం చెప్పురు మీరు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతు బిడ్డలే కదా. నేను ఒక్క మాట అడుగుతా, అడగకుండానే కేసీఆర్ రైతు బంధు ఇయ్యలేదా? ఎవరన్నా అడిగిర్రా కేసీఆర్ ను? డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో ఎవరన్నా ఈ భారతదేశం లేచింలా? మరి అసొంటి కేసీఆర్ ను వదులుకున్నాం ఇయ్యాలా? ఉన్నదా రైతు బంధు ఇయ్యాలా? కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్నడన్నా యూరియా బస్తాల కోసం తిప్పలు ఉండేనా? ఆటో అన్నకు పైసలు ఇస్తే పొలం కాడికి వచ్చి వేసుకో వేసిపోకపోతుండే. ఇవాళ మళ్ళా లైన్లు కట్టే రోజులు వచ్చినాయా? ఎంత ఘోరం చెప్పులు మళ్ళా మళ్ళా గదే ఆధార్ కార్డులు బండల కింద పెట్టి తొండలరెడ్డి పరిపాలనలో ఈ పరిస్థితి మళ్ళా వచ్చింది. మరి ఎందుకేయాలి ఓటు? ఎవలకు చక్కదనం చేసిండు? ఇప్పుడు మా ముస్లిం సోదరులు ఉన్నారు బిచ్కుందలు, నేను అడుగుతున్నా, కేసీఆర్ గారిని ఎవరు అడిగినరు? ఇమాంలకు, మౌజన్లకు, అట్లాగే గుడిలో ఉండే పంతులకు జీతం ఇమ్మని ఎవరు అడిగినరు? ఐదైదు వేల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ గారు ఇమాంలకు మౌజన్లకు. మరి అలా వస్తున్నాయా ఇమాంలకు మౌజన్లకు జీతాలు? ఎనిమిది నెలలకెళ్ళి వస్తలేవు. ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళ ఆ రోజు? కేసీఆర్ ఐదు వేలు ఇచ్చిండు, మేము పన్నెండు వేలు ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ జో అల్లా కే బందే హై ఇమాం ఔర్ మౌజన్ ఉన్కో భీ ధోకా దియా కాంగ్రెస్ పార్టీనే. అంటే ఒకళ్ళకి వీళ్ళకల్లా కాదు, అందరికీ మోసమే, అందరికీ జూట మాటలు చెప్పుడు తప్ప ఒక్కలకు బుడ్డ పైస పని చేయలేదు రెండేళ్లలో. ఏం చేసినవయ్యా రేవంత్ రెడ్డి అంటే కేసీఆర్ ను తిట్టుడు. రోజు రామకోటి రాసినట్టు కేసీఆర్ ఏమో ఈయన పేరు కూడా చెప్తలేడు, ఈయన దేకను కూడా దేక్తలేడు, కానీ ఆడేమో రోజు కేసీఆర్ ను తిట్టుడు ఒకటే పని. కానీ మీరు వాని తిట్ల ట్రాప్ లో పడకుండ్రి. ఆడు తిట్టేది ఎందుకో నాకు తెలుసు, తిట్టేది ఎందుకంటే మనం కూడా వాడిని తిట్టాలి. అసలు విషయం మర్చిపోవాలి, ఆరు గ్యారెంటీలు మర్చిపోవాలి, చార్ సో బీస్ హామీలు మర్చిపోవాలి, ప్రజలకు ఇచ్చినవన్నీ మరిపియాలి. అది వన్ లంగేశం, మనం మర్చిపోవద్దు. మనం మాత్రం అర్జునుడి కన్ను, ఆ అర్జునుడి గురి చిలుక కన్ను మీద ఎట్లయితుండేనో అట్లాగే మనం కూడా ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేదాకా మీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి. ఈ పన్నెండు వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థులు తిరుగుతున్నారు. ఆ ఇక రాగానే ఎలక్షన్ రాగానే ఏం చేస్తారు? కులం వరుసలు కలుపుతారు. అమ్మా అకా చెల్లే, వదినా, మరదలు అని గదవలు పట్టుకుంటారు, కడుపులో తల పెడతారు. ఇక కొత్త కొత్త సుట్రికాలు కలుపుతారు. ఇప్పుడు ఆఖరికి ఏం చేయకపోతే చేతుల మీ ఎమ్మెల్యే దగ్గర బాగా పైసలు ఉన్నాయట, దోసుకున్నాయి రేవంత్ రెడ్డి పంపినాయి, ఓ రెండు వేలు ఐదు వేలు పెడతారు చేతుల. మా అక్క చెల్లెలకు నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి రెండు వేలు ఇచ్చిర్రు అనుకో, ఐదు వేలు చేతిలో పెట్టిర్రు అనుకో, మరి మిగిలిన లక్ష రూపాయలు ఎప్పుడు ఇస్తావు బిడ్డ అని అడుగురు మీరు. ఆగో ఏమక్క లక్ష అడుగుతున్నావు ఏం సంగతి అంటే, మీ వాడు చెప్పిండు కదా బిడ్డ, మీ ఎమ్మెల్యే గ్యారంటీ కార్డులు అన్నాడు, నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు, మరి ఇరవై ఆరు నెలల లక్ష ఐదు వేల రూపాయలు రావాలి నాకు, మరి ఇప్పుడు నువ్వు ఐదు వేలే ఇచ్చినావు, మిగిలిన లక్ష రూపాయలు ఎవడిస్తాడా? మీ ఎమ్మెల్యే ఇస్తాడా, వాని అయ్యి ఇస్తాడా, రేవంత్ రెడ్డి గారు ఇస్తాడా, ఎవడిస్తాడు అని అడుగుండ్రి. రైతులు అడగండి, ఎప్పుడు ఇస్తావు రైతు బంధు? పదిహేను వేలు ఇస్తాను కదా, మరి పదిహేను వేలు ఏదిరా నాయన, ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వచ్చింది, ఏది రైతు బంధు అని అడుగుండ్రి. నాలుగు వేల పెన్షన్ గురించి ముసలోళ్ళు అడుగుండ్రి, ఏమాయ కొడుకా ముసల్దానికి నాకు ఇద్దరికి ఇస్తాను కదా, రెండు వేలు గదే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు వస్తుంది, ఆ రెండు వేలు కూడా రేవంత్ రెడ్డి గారు రెండు నెలలకు కొట్టిండు, మా పైసలు మాకు ఎప్పుడు ఇస్తావు? నాలుగు వేలు, యాభై రెండు వేలు బాకీ ఉన్నావు కదా, ఆ పైసలు తీసుకొని రా నీ కోటేస్తా అని చెప్పుండ్రి. అట్లాగే మా తమ్ముళ్ళు స్టూడెంట్లు విద్యా భరోసా కార్డు ఐదు లక్షలు అన్నాడు కదా, ఏది విద్యా భరోసా కార్డు అని నిలదీయండి. అట్లాగే రెండు లక్షల ఉద్యోగాలు ఏవి? రాహుల్ గాంధీ నరికిండు కదా, రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తా అని ఏవి అని నిరుద్యోగ తమ్ముళ్ళు అడగండి, నిలదీయండి. కాంగ్రెస్ వాని గల్లా బట్టి ఏమరా కొడక ఇస్తావా లేదా, బిచ్చుకుందా అంటే మజాక్ అనుకున్నావా అని మీరు నిలదీస్తే ఒకప్పుడు దెబ్బకు దయ్యం దిగుతుంది. కానీ లేకపోతే వాళ్ళు మర్యాద మనుషులు కాదు. ఆగం కాకుండా ఎలక్షన్ అనంగానే పైసలు, ఎలక్షన్ అనంగానే కులం, ఎలక్షన్ అనంగానే లంగ మాటలు, దొంగ మాటలు, మళ్ళా మాయ మాటలు. మొదటిసారి ఎవడన్నా మనల్ని మోసం చేస్తే మోసం చేసినది తప్పైతుంది. రెండోసారి కూడా వాని చేతిలోనే మళ్ళా మనం మోసపోతే ఈసారి తప్పు మనదైతది. రెండేండ్ల కింద జుక్కల్లో మోసం జరిగింది, బంగారం అటువంటి షిండే గారిని మీరు పోగొట్టుకున్నారు. కానీ ఈ బిచ్కుంద మున్సిపాలిటీలో మళ్ళా మీరు పన్నెండింటికి పన్నెండు గెలిస్తే షిండే గారు ఎమ్మెల్యే అయినట్టే. పోలీసు వాళ్ళు, అధికారులు అందరూ భయపడతారు, అందరూ మళ్ళా తొవ్వకొస్తారు. ఇవాళ ఇప్పుడే ఇక్కడికి వస్తుంటే చెప్తున్నారు, దఫేదార్ రాజు చెప్తుండు, అన్నా జర పోలీసు వాళ్ళు ఎక్కతక్క నిలుగుతుండ్రే అని. పోలీసు వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ వాళ్ళు కుర్సీకి గులాములు. కుర్సీలు ఎవడు కూర్చుంటే వానికి సల్యూట్ కొడతారు వాళ్ళు. మనం భయపడద్దు, మళ్ళగా కుర్చీ ఎట్లా తెచ్చుకోవాలని బిచ్కుందలాగా చూసుకోవాలి. బిచ్కుందల మళ్ళీ మీరు కుర్చీ చేసుకొని కూర్చోండి, పన్నెండు మంది కౌన్సిలర్లను గెలిపిండ్రి, మళ్ళీ అదే పోలీసు వాడు వచ్చి సల్యూట్ కొడతాడు మీకు, మీ షిండే గారికి మీకు. నేనేమంటున్నా అంటే అల్కటి తోవా ఇది, ఎవరిని గుద్దేది లేదు, కొట్టేది లేదు, బూతులు తిట్టేది లేదు రేవంత్ రెడ్డి లెక్క.
ఓటు మన ఓటు బంగారం వాళ్ళ కారు గుర్తుకు మనం వేసుకుంటే ఎవడు మన ఇంటికి కూడా వీకేది లేదు. అందుకే దండం పెట్టి చెప్తున్నా, పల్లెటూర్లకి వెళ్ళి కూడా ఇక్కడికి వచ్చి అలా ప్రచారం చేస్తున్నా మా తమ్ముళ్ళని కూడా కోరుతున్నా, మీకు కూడా దోస్తులు ఉంటారు, మీకు కూడా క్లాస్మేట్లు ఉంటారు, మీకు కూడా చుట్టాలు ఉంటారు. బిచ్కుందల ఇంటింటికి ఓన్రి, ఈ మూడు రోజులు మీరే క్యాండిడేట్ అన్నట్టు జిద్దు మీద తీసుకోండి, తీసుకొని తన్లాడు. నిలబడ్డ పన్నెండుకి పన్నెండు గెలవాలే. మీ ఎమ్మెల్యే మూతి మీద అనినట్టు, తొండల రెడ్డి మూతి మీద అనినట్టు బిచ్కుంద నుంచే గులాబీ జెండా ఎగిరి మన జైత్రయాత్ర మొదలు కావాలి. కొడతారా పక్కా? అనుమానం ఏం లేదా? ఇక ఆఖరికి ఒక్క ముచ్చట చెప్పి నేను బంద్ చేస్తా. ఇగో మా అన్న చెప్తున్నాడు, ఇక చాలా పనులు మనం చేసినాం బిచ్కుందలో. పన్నెండు కోట్ల రూపాయలు ఆ రోజు నేనే ఉంటి మంత్రిగా, ఆ రోజు మంజూరు చేసి సెంట్రల్ లైటింగ్ కు మంజూరు చేసినాం. ఇవాళ వస్తుంటే మొత్తం దుమ్ములేస్తుంది, పొట్టు పొట్టు తిరుగుతుండ్రు, గా పరిస్థితున్నది ఇవాళ. అట్లాగే మైనారిటీ గురుకుల పాఠశాల ఏర్పాటు చేసినాం మనం మైనారిటీ పిల్లల కోసం. ఇవాళ గురుకుల పాఠశాలలో బువ్వ కూడా చక్కగా పెడతలేరు, ఫుడ్ పాయిజనింగ్ తోని పిల్లగాళ్ళు లాగమైతా ఉన్నారు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వైకుంఠ ధామాలు, డంపింగ్ యార్డ్లు, నర్సరీలు, కమ్యూనిటీ హాళ్లు ఇవన్నీ మనం మంజూరు చేసుకున్నాం. మళ్ళా తప్పకుండా నేను వచ్చేటప్పుడు చూసుకుంటూ వచ్చిన ఎస్సీ కాలనీ ఉన్నది. ఎస్సీ కాలనీలో ప్రతి ఇంటి ముంగట నల్లా ఉన్నది. ఎవరు పెట్టించారు నల్లా? ఎవరు పెట్టించారు ఇంటింటికి నల్లా? ఓ కేసీఆర్ గారు గా పని చేసిండు. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండు, ఇంటింటికి నల్లా ఇచ్చిండు, పిల్లలు లగ్గం చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చిండు, గర్భవతి అయితే ప్రసూతికి కేసీఆర్ కిట్ ఇచ్చిండు. ఇలా కేసీఆర్ కిట్ వస్తుందా అమ్మా? రంజాన్ తోఫా వచ్చిందా? బతుకమ్మ చీర వచ్చిందా? మరి ఏమిటికేయాలి కాంగ్రెస్ పార్టీకి ఓటు? అందుకే ఇది వచ్చేటప్పుడు బాన్సువాడలో బాన్సువాడలో ఒక పంతులు కలిసిండు. ఆ పంతులు చెప్పిన ముచ్చట ఇప్పుడే చెప్తా. ఇంకొక మూడు ఊర్లు కూడా కలిపిరు ఇప్పుడు మున్సిపాలిటీలో. ఏమిటి ఏమిటి? గోపన్పల్లి, కందర్పల్లి, దౌల్తాపూర్ ఏర్పాటు చేసిరు, కలిపి మున్సిపాలిటీలో. ఆ మూడు ఊళ్ళోకి ఇష్టం లేదు మున్సిపాలిటీలో కలుసుడు. మరి నేను ఒకటే అడుగుతున్నా ఈ మూడు ఊళ్ళను, ఆగు రాగురు, ఈ మూడు ఊర్లల్లా అట్లాగే మిగతా తొమ్మిది వార్డులల్లా పన్నెండు వార్డులల్లా మీరు కారు గుర్తును గెలిపిండ్రి. నేను కౌన్సిల్ తీర్మానం చేపిస్తాను, నేను షిండే అన్న. ఆ మూడు ఊర్లను మళ్ళా గ్రామ పంచాయతీ చేయాలని మీరు కౌన్సిల్ తీర్మానం చేస్తే కౌన్సిల్ తీర్మానం చేస్తే మళ్ళా మన గవర్నమెంట్ రాగానే వెంటనే బ్రహ్మాండంగా వాటిని గ్రామ పంచాయతీలు చేద్దాం, మున్సిపాలిటీలోకి వెళ్ళి తీసేద్దాం. చేసుకుందామా? మరి పన్నెండింటికి పన్నెండు గెలిపిస్తే పని అవుతుంది. ఇక ఆఖరికి ఒకటే ముచ్చట, నేను మళ్ళీ ఎల్లారెడ్డికి పోవాలి, ఆడికెళ్ళి హైదరాబాద్ పోవాలి. మరి బాన్సువాడలో నాకు పంతులు కలిసిండు, ఆయన ఆడికి పోతున్నావు అన్నాడు. నేను బిచ్కుంద పోతున్నా అన్న. మరి బిచ్కుందలో ఒక మాట చెప్పు మంచిగా అందరికీ అన్నాడు. ఏమిటిది అన్న. ఏం లేదు, ఆ రోజు పదకొండు తారీఖు రోజు ఎలక్షన్లా మరి కారు గుర్తు దిక్కు కాకుండా, జర జాగ్రత్తగా నువ్వు సుమా, చాలా డేంజర్ ముచ్చట, కారు గుర్తు దిక్కు కాకుండా ఇంకెటు దిక్కు చూసినా మీ కళ్ళు పోతాయని చెప్పమన్నాడు. నాకైతే తెలియదు. మళ్ళా తర్వాత కళ్ళు పోయినాక మళ్ళీ మీరు మంచిగా చేసుకుందామంటే కంటి వెలుగు స్కీమ్ కూడా లేదు, ఇప్పుడు తీసి పారేసిండు.
కారు గుర్తు దిక్కే చూడు. మరి పంతులు చెప్పిండు, నాకైతే తెలియదు. మళ్ళా తర్వాత నన్ను తిట్టద్దు చెప్పలేదని చెప్పిన కదిగా. కారు గుర్తేనా పక్కానా? జర కారు గుర్తు కొట్టేసి అంతా శైలి అవట్టురు. చెయ్యి అంటే మొండి చెయ్యి కాదు, పిడికిలి పిడికిలి పిడికిలి. ఆ మిద్దె మీద ఉన్నోళ్ళు, ఆ ట్యాంక్ పక్కకున్నోళ్ళు, ఈ హాస్పిటల్ గోడ మీద ఉన్నోళ్ళు, హాస్పిటల్ లోపల ఉన్నోళ్ళు, మిమ్మల్ని కూడా చూస్తున్నా. కారు గుర్తుకే రెండు పిడికిళ్ళు అవట్టురు. ఒకసారి చూద్దాం, రెండు పిడికిళ్ళు కారు గుర్తుకే. గట్టిగా నాలుగు వినబడతలేదు, మీ ఎమ్మెల్యేకి వినబడాలి. కారు గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే. Thank you. నేను ఎల్లారెడ్డి పోయేది. ఒక పద్మశాలి.